హాయ్, హలో, నమస్తే. Bigg Boss season nine ticket to finale start అయిపోయిందండి. ఈరోజు బిగ్ బాస్ పెట్టిన టాస్క్లో రణరంగం చదరంగం అనే కాన్సెప్ట్ ఒకటి పెట్టారు. అందులో మన ఇమానియల్ అయితే గెలవడం జరిగింది. అసలు ఏం జరిగిందంటే, ఎవరన్నా ముగ్గురిని సెలెక్ట్ చేసుకోమని బిగ్ బాస్ చెప్పడంతో మన తనూజ ఇమానియల్, కళ్యాణ్ అండ్ డెమాన్ అని చెప్పింది. అందులోకి అప్పుడు సైలెంట్గా ఉన్న మన బిగ్ బాస్ సౌండ్ పొల్యూషన్ ఎవరండి, రితు, నో నేను ఉన్నాను టాస్క్లో అంటూ ఆమె మధ్యలో రావడం, ముందెందుకు ఏమైంది, నేను మాట్లాడినప్పుడు ఎందుకు నువ్వు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి ఒక రేంజ్లో మన తనూజ క్లాస్ పీకడం అయితే జరిగింది. సో వాళ్ళిద్దరు గొడవ ఎలాగున్నా చివరికి ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ మొత్తానికి మన డిమాండ్ ప్లేస్లో అయితే రితు వచ్చేసింది, డిమాండ్ తొక్కేసి. సో వీళ్ళ ముగ్గురు గేమ్స్ అయితే ఆడడం జరిగింది. ఈ గేమ్ ఆడడం అంటే ఇది బుద్ధిబలం పేరుతో ఉండే గేమ్ ఇది. అందులో గార్డెన్ ఏరియాలో కొన్ని ఈక్వేషన్స్ అయితే ఉంటాయి. బిగ్ బాస్ ఏ నెంబర్ చెప్తే ఆ ఈక్వేషన్ తీసుకెళ్ళి చూపించాలన్నమాట. ఇందులో ఇమాన్యుయల్ అయితే చించేశాడు, బాగా ఆడి విన్ అయిపోయాడు. విన్ అవడంతో బిగ్ బాస్ ఏం చేశారంటే, మరి చెస్ దగ్గర తీసుకెళ్ళి, చదరంగం దగ్గర తీసుకెళ్ళి నీ పక్కనున్న ఏ గడిని అయినా సరే నువ్వు ఎంచుకోవచ్చు అని చెప్తాం జరిగింది. దాంతో మనోడు ముందున్న ఒక గడిని ఎంచుకుంటే ఈ రెండు గళ్ళు మీ ఆయన్ని బిగ్ బాస్ చెప్పడంతో ఎవరైతే ఎక్కువ ఈ గళ్ళను ఆక్రమించుకుంటారో వాళ్ళే ఫైనలిస్ట్గా వెళ్తారని చెప్పి దీని కాన్సెప్ట్ అనమాట. ఇప్పుడు బిగ్ బాస్ పెట్టిన రెండో టాస్క్ ఏంటంటే, నీ పక్కనున్న గడుల్లో ఎవరితో అయినా సరే నువ్వు గేమ్ ఆడొచ్చు ఫైనలిస్ట్ వెళ్ళడానికి అని చెప్తే పక్కనున్న సంజనా గారిని ఆయన ఎంచుకోవడం జరిగింది. ఇంకా సెకండ్ టాస్క్ స్టార్ట్ అయిపోయింది. సీసా టాస్క్ ఇది. రెండు ఒకదానికి సీసాకి అటో బాక్స్ ఇటో బాక్స్ ఉంది. రెండిట్లో ఎవరు ఎక్కువైతే బాల్స్ వేస్తారో వాళ్ళే విన్నర్స్ అవుతారు. దాన్ని కట్టిన తాడు మాత్రం వదలకూడదు. ఇది పంతం నీదా నాదా ఆ టాస్క్ అనమాట. ఇద్దరు అయితే విరుచుకుని ఆడారు, చింపేశారు, బద్దలు కొట్టేశారు. సంజనా గారు అయితే టాప్ లెవెల్లో ఆడారు. కానీ ఆమె చేసిన మిస్టేక్ వల్ల ఏంటంటే, ఏదైతే బిగ్ బాస్ తాడు వదలకూడదు అన్నాడో ఆ తాడు వదిలేసింది. ఇక దాంతో ఇంక పెద్ద కళ్ళు చేసుకుని ఉన్న సంచాలక రితు తాడు వదిలేసామని చెప్పడంతో ఆమె కూలబడిపోయి ఎమోషనల్ అయిపోయింది. తనూజ అండ్ రితు వచ్చి ఓదార్పు యాత్ర అయితే చేశారు. కానీ బాగా ఆడింది, నెంబర్ వన్గా ఆడింది. నెంబర్ ఫైవ్లో అయితే ఈ సంజనా గారు ఉండే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉండేలాగా ఉన్నాయి. ఇది ఈరోజు జరిగిన రెండు ప్రోమోల విశ్లేషణ. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much.